Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజు మన జాతీయ ఫలం గురించి వివరంగా తెలుసుకుందాం రండి. అదేనండి మన మామిడి పండు గురించి. మామిడి పండు గురించి అందరికీ తెలుసు, అలాగే అందరికీ కూడా చాలా ఇష్టం. అందుకని మనకి తెలిసిన విషయాలు కాకుండా కొన్ని తెలియని విషయాలు చర్చించుకుందాం రండి. మామిడి అనేది ఉష్ణమండల చెట్టు. మాంగిఫెరా ఇండికా ద్వారా ఉత్పత్తి చేయబడిన తినదగిన రాతి పండు. కంగారు పడకండి, నేను మాట్లాడింది తెలుగే. దీని అర్థం వేసవి కాలంలో తినే పండు అని అర్థం. ఇది వాయువ్య మయన్మార్, బంగ్లాదేశ్ మరియు ఈశాన్య భారతదేశం మధ్య ప్రాంతం నుండి ఉద్భవించింది. పురాతన కాలం నుండి ఇండికాను దక్షిణ మరియు ఆగ్నేయాసియాలో సాగు చేస్తున్నారు. దీని ఫలితంగా రెండు రకాల ఆధునిక మామిడి సాగులు వచ్చాయి. కొన్ని చెట్లు మూడు వందల సంవత్సరాల తర్వాత కూడా ఫలాలను ఇస్తున్నాయి. కాబట్టి ఈ చెట్లు దీర్ఘకాలం జీవిస్తాయని చెప్పవచ్చు. భారతదేశం పండించేది ఇరవై ఏడు మిలియన్ల టన్నులు కాగా మిగతా దేశాలు కలిపి నలభై రెండు మిలియన్ టన్నులు. అంటే ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ఫార్టీ త్రీ పర్సెంట్ నలభై మూడు శాతం పండిస్తోందని చాలా గర్వంగా చెప్పవచ్చు. ఇక ఈ మామిడి పండు శక్తి ఏంటో తెలుసుకుందాం. Carbohydrates, sugar, fibre, fat, protein, minerals, vitamins కలిపి సెవెంటీన్ పర్సెంట్ పదిహేడు శాతం, వాటర్ ఎనభై మూడు శాతం. అంటే ఒక్క మామిడి పండు తింటే ఎన్ని లభిస్తాయో ఒకసారి ఆలోచించండి. మామిడి పండ్ల రకాలు చాలా ఉన్నాయి. వాటిల్లో అంబ పెద్దగా, తీపిగా, ఆకుపచ్చ పసుపు రంగులో ఉంటుంది. బంగళా కోల్ గట్టి తీపి, ఆకుపచ్చ మరియు ఎరుపుగా ఉంటుంది. బంగానాపల్లి చిన్నగా, తీయగా, పసుపుగా ఉంటుంది. దశహరి, హమీడ్, కీత్, మల్గోవా, నీలం, రాంకే, రాస్పురి, సింధూర, తోతాపురి ఇలా రంగును బట్టి, రుచిని బట్టి, పండు పరిమాణం బట్టి రకరకాల పేర్లు వచ్చాయి. ఇంకా అనేక రకాలు ఉన్నాయండి. ఆల్ఫాన్సో ఈ మామిడి పండు అత్యంత ప్రసిద్ధమైనది. దీనిని మామిడి పండ్ల రాజు అని కూడా పిలుస్తారు. అలాగే మామిడికాయల్లో కూడా చాలా రకాలు ఉన్నాయండోయ్. ఐదు వందల కన్నా ఎక్కువ రకాల పదార్థాలు తయారు చేయొచ్చు. మనం ఈ మామిడి ఉపయోగించి appetizers, snacks, bakes, desserts, soups, drinks, salads, seasonal dishes ఒకటేమిటి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చేయొచ్చు. మన తెలుగు రాష్ట్రాల స్పెషల్ మామిడి ఊరగాయలు. ఆవకాయ, వెల్లుల్లి ఆవకాయ, పచ్చి ఆవకాయ, బెల్లం ఆవకాయ, మాగాయి, పులిహార ఆవకాయ. అలాగే మన రైస్ రిసైప్స్ అయితే మామిడికాయ పప్పు, మామిడికాయ రైస్, స్పైసీ స్నాక్స్. అదేనండి మనం చిన్నప్పుడు మామిడికాయని ముక్కలుగా కోసి ఉప్పు కారం చల్లుకుని సాయంత్రం పూట సరదాగా తింటాం చూసారా, అవన్నమాట. అదే అతి ప్రియమైన స్పైసీ స్నాక్స్. ఇలా చాలా చేసుకోవచ్చండి. మన భారతదేశంలో అయితే అంతా సాంప్రదాయ పద్ధతులు, వంటకాలు ఉంటాయి. అదే పాశ్చాత్య దేశాలలో అయితే మామిడికాయని ఇలా కూడా ఉండొచ్చా అన్నట్టుగా తయారు చేసేస్తారు. అలాగే ఈ మామిడి పండ్ల వల్ల, మామిడికాయలు తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండోయ్. మితిమీరి తింటే అలాగే నష్టాలు కూడా ఉన్నాయి. అది మనకు తెలిసిన విషయం కదా. కాబట్టి ఈ కాలంలో తినే మామిడి పళ్ళు జాగ్రత్తగా ఖచ్చితంగా తినండి. అలాగే పరిమితిగా తినండి. చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉండండి. మీలో ఎంతమందికి ఏ రకం మామిడి పండు ఇష్టమో, ఏ ఆవకాయ ఇష్టమో కమెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి. అన్ని రకాల పండ్లు నేను మీకు చూపించలేకపోయాను, కానీ బంగినపల్లి మామిడి పండు, అలాగే రసాలు అండ్ ఆవకాయకి సంబంధించి ఇవన్నీ మాత్రం కొన్ని అయితే నేను షేర్ చేయగలిగాను. అసలు ఏడాది మొత్తం ఏ ఉన్నా లేకపోయినా మామిడికాయ ఆవకాయ ఉంటే చాలండి. వేడి వేడి అన్నంలో కొత్త ఆవకాయ వేసుకుని అలా కొంచెం నెయ్యి తట్టించి తింటే అబ్బా ఇంకా సూపర్ అన్నమాట అసలు. ఇంకా మిగిలిన విషయాలన్నీ మీకు మామిడికాయ గురించి మీకు తెలిసినవే. దీని తర్వాత ఇక్కడ ఏంటి మా అబ్బాయి ఇలాగా గౌన్ వేసుకుని వచ్చాడు అనుకుంటున్నారు కదా, మేము పైన వీడియో తీసుకుంటూ ఉంటే ఈ లోపల మా అమ్మాయి వాడిని అమ్మాయి కింద తయారు చేసేసింది. సో వాడి మాటల్లో కొన్ని మీకు చెప్తాట, విని ఎలా ఉందో నాకు చెప్పండి.
మామిడి పండు తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. జ్యూస్ తీసి తాగండి, చాలా సూపర్గా ఉంటుంది. ఐస్ క్రీమ్ చేసుకోండి, వావ్ పిల్లలు అంటారు. నాకు చాలా ఇష్టం. మీ తింటారా?
మామిడి పండుని ఎన్ని రకాలుగా తినచ్చో వాడు ఎలా చెప్పాడో చూసారండి. మా బాబు మాటలు కనుక మీకు నచ్చితే తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ అలాగే ఏ పండైనా మనం తినేటప్పుడు బాగుందా లేదా అని ఎలా చెక్ చేసుకుంటామో, అలాగే అది మనకి ఉపయోగపడుతుందా మనకి హానికరం చేస్తుందా అని కూడా ఏ విధంగా అయితే ఆలోచిస్తామో, అలాగే ఆ పండు ఏ విధంగా వచ్చింది మనకి ఏ విధంగా అందుతుంది అనేది కూడా తెలుసుకోవడం ముఖ్యమని నా ఉద్దేశం. అందుకే ఈ వీడియో మీకు తెలియాలని షేర్ చేశాను. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tune to Kushi sisters. Bye bye. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీరే ఊరగాయ పెట్టారో నాకు చెప్పడం మర్చిపోకండి.